హలో అండి, నేను మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా welcome to our channel. And ఈరోజు అయితే మా చెర్రిగాడి పుట్టినరోజు, అంటే మా బాబు పుట్టినరోజు అండి. సో ముందుగా అయితే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా వాడికి బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇయర్తో వాడికి 8 కంప్లీట్ అయ్యి 9 వస్తుందండి. సో చూస్తుండగానే చాలా పెద్దవాడు అయిపోతున్నాడు అనమాట. అసలు నాకు పెళ్ళి నిన్న మొన్న అయినట్లు అనిపిస్తుంది నాకు ఇప్పటికీ కూడా. అంటే పెళ్ళయి 11 years అయ్యి నేను హైదరాబాద్లో ఉంటున్నా కానీ నాకు ఇప్పటికీ కూడా ఏంటంటే హైదరాబాద్ అంటే మేము ఓన్గా ఇక్కడే ఉంటాం కదా, ఇంకా ఓన్ హౌస్ కూడా ఇక్కడే కాబట్టి ఇదే ఇంకా మా ఊరు అనే ఫీలింగ్లో మా ఆయన, మా అత్తయ్య వాళ్ళందరూ ఉంటారు. కానీ నాకు మాత్రం ఎప్పుడు కూడా ఈ ఊరు మా ఊరు అనే ఫీలింగ్ రాదండి. దానికి కారణం అయితే నేను ఒకటే అంటాను, అదేంటంటే నేను చిన్నప్పటి నుంచి విలేజ్లో పెరిగాను కదా. సో ఫ్రెండ్స్తో అందరితో కలిసిమెలిసి తోటల్లో, పొలాల్లో, అసలు ఎక్కడంటే అక్కడ చెరువుల్లో ఈత కొడుతూ అలా ఫ్రీగా ఒక ఫ్రీ బర్డ్ లాగా తిరిగే వాళ్ళం అన్నమాట. అంటే చిన్నప్పుడు తాతగారు ఊరు, ఎవరైనా చిన్నప్పుడు అలానే ఉంటారని అనుకోవచ్చు. బట్ కొన్ని ఊర్లలో అలా ఉండదండి. నేను చూశాను కదా, నేను తాతగారు ఊర్లో పెరిగాక మళ్ళీ మా నాన్న వాళ్ళ ఊరు వచ్చాక చూస్తే అసలు నా ఏజ్ అంటే చిన్న పిల్లలు కూడా పెద్దగా బయట ఏదో మహా అయితే ఇంటి పక్కన వీధుల్లో ఆడుకోవడమే తప్పితే, ఆడపిల్లల గురించి చెప్తున్నానండి మెయిన్, ఎక్కడో దూరం వెళ్ళి పొలాల్లో తోటల్లో అలా ఆడుకునేంత లేదు. బట్ మాకు అలా కాదండి. మేబీ అక్కడ తాతగారు ఊర్లో ఊరు చుట్టూ కూడా తోటలు ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ అసలు చాలా స్వేచ్ఛగా ఉండేవాళ్ళమండి. అసలు కల్మషం ఉండేది కాదు. అండ్ ఎంతైనా నాన్న వాళ్ళ ఊరికి వచ్చాక కూడా అంత స్వేచ్ఛ లేకపోయినా ఏదైనా పల్లెటూరు పల్లెటూరే కదా అండి. సో ఆ ఊర్లతో కంపేర్ చేస్తే నాకు ఈ ఊరు హైదరాబాద్ అనేది నా ఊరు అని ఎప్పటికీ అనిపించదు. మేబీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఏమో మరి. ఇప్పటికీ కూడా నేను మా ఆయనతో మాట్లాడేటప్పుడు మా ఊరు మా ఊరు అని అంటుంటాను బుడుమూరిని. అలాగే మా ఆయన కూడా మీ ఊరు వెళ్తావుగా, మీ ఊరు ఎన్ని రోజులున్నా నీకు సరిపోదు అలగా ఇలాగా అని అంటుంటారు. That is the power of village అనమాట. అంటే ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూస్తున్నానండి. నేను చదువుకునేటప్పుడు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఎలా అనేవాళ్ళంటే, అస్సలు మేము పెళ్ళయ్యాక ఇంట్లో సొంత ఇంట్లో ఉండకుండా ఎక్కడో దూరం సిటీలోకి జాబ్ కోసం వెళ్ళి అక్కడ ఉంటే బాగుంటుంది, అప్పుడప్పుడు పండగలకు వస్తుంటే బాగుంటుంది, ఇలాంటి లైఫ్ని వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. సో మేబీ అప్పుడు మనకి తెలియదు కదా బాగుంటుందేమో అని అనుకుంటాము. బట్ వన్స్ మనం ఊరికి దూరం అయిపోయాక అనిపిస్తుంటుంది, అబ్బా ఏంటి లైఫ్ అని అనిపించేస్తుందండి. నాకైతే నేను చాలాసార్లు ఇలా సిటీలో ఉన్నందుకు చాలామందిలాగా హ్యాపీగా ఫీల్ అయ్యేదానికంటే బాధపడిందే చాలా ఎక్కువ. నేను ఎప్పుడూ కూడా పెళ్లి చేసుకొని ఒక సిటీకి వచ్చేయాలని అయితే ఎప్పుడూ కూడా అనుకోలేదండి. ఒకవేళ నన్ను పెళ్లి చేసుకున్న వ్యక్తి జాబ్ చేస్తూ సిటీలో ఉన్నా కూడా అట్లీస్ట్ పండగలకైనా అప్పుడప్పుడు మా అత్తవారి ఇల్లు విలేజ్లో ఉండాలి, మేము వెళ్తుండాలి హాలిడేస్ కానీ కూడా ఇలా ఉండేది నా మనసుకి. బట్ మనం ఒకటి తలిస్తే దేవుడు ఇంకోటి తలుస్తాడని అంటారు కదా, సో నా లైఫ్లో కూడా అలానే జరిగిందనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇంకా ఓన్గా ఇక్కడే ఇల్లు కొనుక్కొని ఇక్కడే సెటిల్ అయిపోయారు కాబట్టి నాకు ఇంకా అలాంటి అవకాశం దక్కలేదు. ఒకవేళ నేను విలేజ్కి వస్తున్నాను అంటే అది కేవలం మా అమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళు ఊరు తప్పితే మా అత్తయ్య వాళ్ళ ఊరికి ఎప్పుడు వెళ్ళింది లేదు. అట్లీస్ట్ అంటే వాళ్ళది మా మామయ్య గారిది ఉర్లాం అనమాట, శ్రీకాకుళంలో. సో ఆ ఊరు ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. అంటే మళ్ళీ నేనేదో వెళ్ళట్లేదు అని అనుకోకండి. అసలు మా అత్తయ్య మా మామయ్య గారు వాళ్ళకి ఇంకా ఊరికి ఇంకేం సంబంధాలు లేవన్నమాట. మొత్తం ఇక్కడనే. ఆయన ఫస్ట్ నుంచి ఎస్ఐగా జాబ్ చేసేవారు అనమాట. దానివల్ల ఏంటంటే విజయనగరం, వైజాగ్, హైదరాబాద్, ఫస్ట్లో హైదరాబాద్, మళ్ళీ లాస్ట్కి కూడా ఇంకా మా వదిన మా ఆయన అందరూ ఇక్కడే జాబ్స్ కాబట్టి ఇక్కడే సెటిల్ అయిపోయారు. సో ఇక్కడైతే నా పూజ కూడా పూర్తి అయిపోయిందండి. సో పూజ ఎలా చేశానో కూడా కామెంట్ చేయండి. నార్మల్గా అయితే నేనేం పెద్ద పెద్దగా ఏం పూజలు ఏం చేసానండి. పండగలప్పుడు ఇలాంటి స్పెషల్ డేస్లో అయితే మంచిగా చేస్తాను. నార్మల్ డేస్లో అయితే ఏదో చేసామన్నట్లుగా చేసాము, నార్మల్గా చేసేస్తాను. సో ఇక్కడ మా చెర్రీ గడుకి వాళ్ళ నాన్న గుడికి తీసుకెళ్ళి తెచ్చారండి. ఇంకా స్వీట్ తినిపిస్తున్నాను. అండ్ వాడైతే చాక్లెట్లు చూడండి, టీచర్స్కి ఒకటి, ఫ్రెండ్స్కి ఒకటి, ఇంట్లో వాళ్ళకి ఒకటి అని రకరకాలు తెచ్చుకున్నాడు. అండ్ ఇక్కడ హనీ పాప వాడి కోసం కలాకండ్ తయారు చేస్తుంది. వాడి కోసం అని కాదులేండి, చెప్పాలంటే తనకి ఇంట్రెస్ట్ అనమాట కుకింగ్ అనేది. వాళ్ళ నాన్న ఏదో ఒక రోజు దోశలు వేయడం నేర్పించాడు, ఆ రోజు నుంచి ఇంకా వంటలు తనకి ఇష్టం. అండ్ నెక్స్ట్ అయితే నేను దోశలు వేస్తున్నానండి. పిల్లలు ఆల్రెడీ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నేను మా ఆయన కోసం వేస్తున్నాను, ఇంకో పక్క నేను కూడా తినేస్తున్నానండి. ఎందుకంటే అప్పటికే లేట్ అయింది, ఆకలేస్తుంది. అండ్ మా హనీ పాప దోశ వదిలేసింది అనమాట. ఇంకా వదిలేసిన దోశని ఎక్కువసేపు ఉంచితే పాడైపోద్ది, ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంకా నేను ఒకవైపు మా ఆయనకి వేస్తూనే ఇంకోవైపు నేను కూడా తినేస్తున్నాను. మళ్ళీ డెకరేషన్ ఒకటి ఉంది కదా, ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇందులో పెడితే మళ్ళీ ఫుల్ లెంత్ అయిపోతుంది. సో ఆ డెకరేషన్ ఉందని చెప్పి ఇంకా హడావిడిగా చేసేస్తున్నాను. అండ్ కర్రీ కూడా ఏం చేయలేదండి, నార్మల్గా టమాటా పప్పు చేసి అప్పడాలు వేపేసి పెట్టేశాను. ఎందుకంటే కాకరకాయ, చిక్కుడుకాయ ఇలాంటి కర్రీస్ ఉన్నాయి. ఆ కర్రీస్ ఏమి వాడు తినడు. పుట్టినరోజు నాడు ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి ఇంకేం వండలేదు. నాకు కూడా ఇంకంత టైం కూడా లేదులేండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు డెకరేషన్ అలాగే సెలబ్రేషన్ కూడా చూపిస్తాను. నా ఛానల్ని ఇంకా చూస్తూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఉంటాను, బాయ్ బాయ్.